మరి ఇక్కడ రానున్నది భవిష్య భారత నగర భవ్య నిర్మాణం. ఇటు ఓఆర్ఆర్ అటు RRR, మధ్యన మన విజనరీ ప్రియతమ సీఎం RR Revanth Reddy గారి సందేశం.
ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయ పునాది కార్యక్రమానికి, అదేవిధంగా కొంగర కలాన్ నుంచి ఆమన్గల్ వరకు దాదాపుగా 45 కిలోమీటర్లు ప్రపంచంలోనే అత్యంత నాణ్యమైన రహదారిని నిర్మించడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సభాధ్యక్షత వహించిన మిత్రులు IT మరియు పరిశ్రమల శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మిత్రులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న సహచర మంత్రివర్గ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు, ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు సీనియర్ నాయకులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో క్రియాశీలక పాత్ర పోషించిన మీ అభిమాన నాయకుడు కేఎల్ఆర్ గారు, అదేవిధంగా ప్రభుత్వ సలహాదారులు, శాసన మండలి సభ్యులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, మాజీ మున్సిపల్ మేయర్లు, ప్రభుత్వంలో వివిధ హోదాలలో పనిచేసిన ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులు, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ ఉన్నతాధికారులు, ఈనాడు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసిన యువమిత్రులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.